హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము యోవేలు గ్రంథము 1వ అధ్యాయము 14వ వాక్యము. యోవేలు గ్రంథము 1వ అధ్యాయము 14వ వాక్యము. ఉపవాస దినము ప్రతిష్ఠించుడి, వ్రత దినము ఏర్పరచుడి, యెహోవాను బతిమాలుకొనుటకై పెద్దలను దేశములోని జనులందరినీ మీ దేవుడైన యెహోవా మందిరములో సమకూర్చుడి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, ఉపవాస దినము వ్రత దినము ఏర్పాటు చేసుకోవాలా, ప్రతిష్ఠించుకోవాలంట. ఎందుకోసము అంటే యెహోవాను బతిమాలుకొనుటకై. ఎక్కడ బతిమాలుకోవాలి అంట? యెహోవా మందిరములో అందరినీ సమకూర్చుకొని, పెద్దలను, దేశంలోని జనులందరినీ సమకూర్చుకొని మందిరంలో యెహోవాను బతిమాలు కొనడానికై ఉపవాస దినమును వ్రత దినమును ఏర్పాటు చేసుకోవాలంట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఉపవాస దినం, వ్రత దినం ఆ రెండు కూడా దేవుని దగ్గర ప్రత్యేకంగా ఉండటం అంటే ఇతర పనులకు సమయం ఇవ్వకుండా దేవునితో గడపడానికి నిశ్చయించుకోవటము, నిర్ణయించుకోవటము. అది ఒక రోజు, ఏ రోజు ఒక రోజు అవకాశం అంటే అనుకూల పరిస్థితులను పట్టించి ఒక రోజును కేటాయించుకొని దేవుని దగ్గర గడపడానికి కోసమే ఏర్పాటు చేసుకునేది అన్నమాట ఉపవాస దినం, వ్రత దినం. అలాగా దేవుని దగ్గర గడపడానికి ఏర్పాటు చేసుకుని యెహోవాను బతిమాలుకొనడానికి, దేని విషయంలో బతిమాలుకోవడానికి, దేని విషయంలో ఈరోజు నా ఉపవాసాలు చేస్తున్నారు, దేని విషయంలో యెహోవాను బతిమాలుకుంటున్నారు, యేసయ్య దగ్గర దేని గురించి మొరపెట్టుకుంటున్నారు, దేని గురించి కన్నీరు గారుస్తున్నారు? 40 రోజులు ఉపవాసం ఉంటారు, 21 రోజులు ఉపవాసం ఉంటారు, 10 రోజులు, 15 రోజులు, 3 రోజులు, ఏ రోజు సరే ఎన్ని రోజులైనా కానీ దేని గురించి నువ్వు బతిమాలుకుంటున్నావు? దేవుని దగ్గర ఎందుకు బతిమాలుకోవాలి? దేవుని దగ్గర ఎందుకు బతిమాలుకోవాలంటే ఏదో జరగరాని విపత్తు జరగబోతుంది, దానిలో నశించిపోకుండా మమ్మల్ని రక్షించయ్యా అనే దానికి బతిమాలుకోవాలి. ఇంకోటి ఏంటంటే యూదా పత్రికలో అగ్నిలో నుండి ఒకరిని బయటికి లాగివేసినట్లుగా, అంటే అగ్నిలో పడిపోవాల్సిన, నరకానికి వెళ్ళిపోవాల్సిన ఆత్మలను సువార్తను ప్రకటించి స్పాట్లో వాళ్ళని పడిపోవాల్సిన బ్రతుకులు, నాశనం కావాల్సిన బ్రతుకులు దేవుని మార్గం వైపు తిప్పడానికి కోసము ఆత్మల భారము కలిగి ప్రియమైన సహోదరులు, ప్రియమైన వాళ్ళు, దగ్గర వాళ్ళు, నీకు సంబంధించిన వాళ్ళు, నిన్ను దేవుడు లెక్క అడిగే వాళ్ళ కోసము కన్నీరు గారుస్తూ ఉపవాస దినాన్ని ఏర్పాటు చేసుకొని, వ్రత దినాన్ని ఏర్పాటు చేసుకొని కన్నీటితో బతిమాలుకుంటే అటువంటి ఆత్మలను దేవుడు రక్షణలోకి తీసుకొస్తాడు. అటువంటి ఆత్మల కొరకు, అటువంటి వారి కొరకు కృపను కుమ్మరిస్తాడు. కృపను కుమ్మరించి కొంత సమయమును వారికి ఇస్తాడు, అవకాశాలు కలిగిస్తాడు. ఆ రకంగా వాళ్ళని నువ్వు రక్షణలోకి, ఆ నిత్య జీవానికి వారసులుగా చేయడానికి ప్రభు దగ్గర ఉపవాస దినాన్ని ఏర్పాటు చేసుకొని బతిమాలుకోవాలి. ఆయన దగ్గర బతిమాలుకున్నప్పుడు ఆయన దాటిపోని దేవుడు. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేతువాడా నన్ను విడిచిపోకయా. ఆయన దాటిపోడు, విడిచిపోడు. నువ్వు బతిమాలుకునే దాన్ని బట్టించి ఆయన ఖచ్చితంగా ఆత్మలను ఎవరి కొరకు నువ్వు ప్రేయర్ చేస్తున్నావు, ఎవరి కొరకు కన్నీరు కారుస్తున్నావు, వారి ఆత్మలు దేవుడు రక్షణలోకి తీసుకొస్తాడు, వారిని రక్షిస్తాడు, వారిని నాశనం కాకుండా కాపాడుతాడు. ఇప్పుడు రాకడ దినాలలో ప్రపంచమంతా నోవాహు లోతు దినాలు ఎట్లున్నాయో అట్లా అయిపోతాయి అన్నాడు. ఈ పరిస్థితులలో కూడా పరిశుద్ధత కొరకు, నీ జీవిత పరిశుద్ధత కొరకు నువ్వు బతిమాలుకోవాలి ప్రభు దగ్గర. ప్రభువా, ఎక్కడ ఏ పరిస్థితుల్లోనైనా నేను పరిశుద్ధత కోల్పోవద్దు. ప్రభువా, ఈ యొక్క పరిస్థితులలో ఇలాంటి మనుషుల మధ్య ఎక్కడ నేను తప్పిపోవద్దు, నీ వాక్య ప్రకారం బ్రతకాలి. ఆలోచనలో కానీ మాటలో చూపులో ప్రతి విషయాల్లో తప్పిపోకుండా కృప చూపమని బతిమాలుకోవాలి. ఉపవాస దినం ఏర్పాటు చేసుకొని యెహోవాను బతిమాలుకున్నప్పుడు అది కూడా జనులను పెద్దలను అందరినీ సమకూర్చుకొని సహవాసంగా సంఘంగా నువ్వు మొరపెట్టినప్పుడు, నువ్వు యెహోవాను బతిమాలుకున్నప్పుడు, వారి మధ్యలో నువ్వు బతిమాలుకున్న దాన్ని దేవుడు జరిగించి మహిమపరచబడతాడు. మంచిగా దేవుని మీద వాళ్ళందరికీ విశ్వాసం పెరుగుతుంది. దేవుడు చేస్తాడు కార్యాలు, దేవుడు వింటాడు, దేవుడి మీద విశ్వాసం పెరుగుతుంది, దేవుడు మన మొర వింటాడని వాళ్ళు కూడా అనుభవంలోకి వస్తారు. అందుకనే సహవాసంలో కొన్ని సమస్యల గురించి ప్రార్థించినప్పుడు, జవాబు కోసం ప్రేయర్ చేసినప్పుడు, దేవుడు జవాబు ఇచ్చినప్పుడు అందరికీ విశ్వాసం పెరుగుతుంది, అందరూ బలపరచబడతారు, అందరూ మళ్ళీ తిరిగి అలా ప్రార్థన చేసుకోవడానికి ఏకాత్మ వాళ్ళ మధ్యలో వస్తుంది.
ఆశ కలుగుతారు, ఆసక్తి చూపుతారు కలిసి ప్రార్థించటానికి. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మందిరాలకి ఎందుకు సమకూర్చబడుతున్నారు? ఎందుకు సమకూర్చబడుతున్నారు? మాట్లాడుకోవడానికి. మీ ఇంట్లో ఎట్లుంది, మా ఇంట్లో ఎట్లుంది, మీ ఇంట్లో ఏం చేసినారు, మా ఇంట్లో ఏం చేసినారు, పండగ ఎలా, ఇవే మీ బంధువులు ఎలా, అలా ఇలా, ఇవి మాట్లాడుకోనికి మందిరంలో సమకూర్చబడుతున్నారా? వచ్చిన వెంటనే మోకాళ్ళేసి ప్రార్థన స్టార్ట్, సేవకుడు మైక్ పట్టుకొని ప్రార్థన స్టార్ట్ చేసే వరకు కూడా ఎవరితో మాట్లాడకుండా మోకాళ్ళేసే అనుభవంలోకి రావాలి. మోకాళ్ళేసి ప్రభుతోనే మాట్లాడాలి, ప్రభుతోనే మాట్లాడాలి. అలాగ నిర్ణయించుకోవాలి. దేవుని బిడ్డలారా, మందిరంలో సమకూర్చబడము, ఉపవాసంతో సమకూర్చబడ్డం, బతిమాలుకోవడానికి సమకూర్చబడ్డం, అది కూడా రక్షణ లేని వారి కొరకు, ఆత్మల కొరకు. రేపొద్దున జరిగే ప్రళయాలలో, రేపొద్దున ఈ యొక్క లోకంలో ఉన్నటువంటి ఈ యొక్క దుష్టత్వం మధ్యలో జారిపోకుండా, పడిపోకుండా, తప్పిపోకుండా కాపాడమని వేడుకోవడానికి బతిమాలుకోవాలి. తర్వాత దేవుని యొక్క కృప కొరకు బతిమాలుకోవాలి. రాకల్లో ఎత్తబడడానికి బతిమాలుకోవాలి. శ్రమలు తప్పిపోకుండానికి బతిమాలుకోవాలి. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మందిరంలోకి వచ్చిన తర్వాత ఏదో వచ్చినామంటే నామకార్థంగా వచ్చి పోవడం కాదు. యెహోవాను ఒక అంశం మీద, ఒక విషయం మీద, ఒకరి కొరకు కన్నీటితో బతిమాలుకునే మనసు నీకు ఉండాలి. ఎప్పుడైతే నువ్వు బతిమాలుకుంటావో, నువ్వు బతిమాలుకున్న వాళ్ళ జీవితము చిన్న చిన్నగా చిన్న చిన్నగా మార్పు జరగడం నువ్వు చూస్తావు. ఆ కార్యము దేవుడు చేస్తున్నాడు అని నువ్వు విశ్వాసంతో ప్రార్థన చేస్తావు. అప్పుడు ఇంకా ఇంకా విశ్వాసం పెరుగుతుంది, కార్యం దేవుడు చేసేస్తాడు. కనుక దేవుణ్ణి బతిమాలుకోవడానికి ఉపవాస దినాన్ని ఏర్పాటు చేసుకోండి. నెలకొక ఉపవాస దినం ఏర్పాటు చేసుకొని బతిమాలుకుంటూ ప్రభు సన్నిధిలో కన్నీరు గార్చి ప్రార్థన చేసే కుటుంబంగా, సంఘంగా మీరు ఉన్నట్లయితే దేవుడు గొప్ప దీవెనలు మీకు కుమ్మరిస్తాడు. అట్టి కృప మీకు అందరికీ కలుగునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలు. విన్న వారిని దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. విన్న వాక్యమును విడిచిపెట్టువారు గాక. వాక్యం విన్న వెంటనే హృదయంలో నాటబడి వాక్య ప్రకారంగా బతకాలనే ఆశ, నిర్ణయము, నిశ్చయము చేసుకుని అడుగులు ముందుకేసే కృపను దయచేయమని, ఆరోగ్యాలు దయచేయమని, హాస్పిటల్లో ఉన్న వారిని ముట్టమని, అయా దిగులుతోనూ కన్నీరు గారుస్తున్న వారిని కనికరించమని, అన్ని దారులు మూసుకుపోయిన వారి జీవితాల్లో శోధకుడు చెవు దగ్గర మరణమే అని ప్రకటిస్తున్న వారి కొరకు జీవమును ప్రకటిస్తున్నాము ప్రభువా.
అట్టి వారికి సహాయము దయచేయమని అయ్యా, రక్షణలో, ప్రార్థనలో, వాక్యంలో ఎదిగించమని, నీ కృపలో వర్ధిల్లజేయమని, తోడుండి నడిపించమని, శ్రమలో సహిస్తూ జయించే సామర్థ్యంతో నింపమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మనల్ని అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.